రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన SSC ఫలితాల్లో కాంతి హై స్కూల్ విద్యార్థులు విజయభేరి మోగించారు. గంజి మనస్విని మరియు మామిడి సుజల్ రెడ్డి 9.8 జీపీఏ సాధించగా అందరు విద్యార్థులు మంచి జీపీఏతో ఉత్తీర్ణులయ్యారు. పాఠశాల కరస్పాండెంట్ కాంతి గంగారెడ్డి మాట్లాడుతూ, ఈసారి ఫలితాల్లో కూడా 100% ఉత్తీర్ణత సాధించామని, గత 25 సంవత్సరాలుగా ఆర్మూరు పట్టణంలో విద్యారంగంలో నాణ్యమైన సేవలు అందిస్తున్నామని, ఇక ముందు కూడా ఈ నిరంతర కృషిని కొనసాగిస్తూ విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాట వేయడంలో తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా వారికి సహాయ సహకారాలు అందించి ప్రోత్సహించిన తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు పూర్వ విద్యార్థులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేశారు. వారి సహాయ సహకారాలు ఇక ముందు కూడా కొనసాగాలని కోరారు. వచ్చే విద్యా సంవత్సరంలో ఐఐటి నీట్తో పాటు కంప్యూటర్ కోడింగ్ మరియు రోబోటిక్స్ ద్వారా విద్యార్థులను 21వ శతాబ్దపు అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.